ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిల్లలకు సంబంధించి ఈ దగ్గు సిరప్ అనేది వాడొద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలకు డీసీఏ అలర్ట్ అనేది జారీ చేసింది అనమాట. సో ఏంటనేది వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో ఎందుకు వాడకూడదు ఏంటనేది సంఘటన వివరాలు తెలుసుకుందామండి. సో ముఖ్యంగా తమిళనాడులో కాంచీపురం జిల్లాకు చెందినటువంటి శ్రేయసన్ ఫార్మా మే నెలలో తయారు చేసినటువంటి బ్యాచ్ ఎస్ఆర్ వన్ త్రీ నుండి వచ్చినటువంటి కోల్డ్ రిఫ్ సిరప్ వాడడం వెంటనే ఆపాలని చెప్పేసి డ్రగ్ కంట్రోల్స్ అడ్మినిస్ట్రేషన్ డీసీ అయితే ప్రజలను అయితే కోరడం జరిగింది. ఎందుకు అసలు ఏమవుతుంది ఏందని చూసినట్లయితే ఈ సిరప్ కనుక ఈ బ్యాచ్ సిరప్ ఏదైతే పనిచేయడం లేదనమాట, వైఫల్యం. ఇందులో వచ్చేసి విషపూరితమైన పదార్థాలు డై లిథనిన్ గ్లైకాల్ అనేటువంటిది కలుషితంగా ఉండడం వల్ల దానివల్ల ఉందని చెప్పేసి దర్యాప్తులో గుర్తించడం జరిగింది. సో ముఖ్యంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో అనేక పిల్లలకు మరణానికి కోల్డ్ రిఫ్ సిరప్ వినియోగం సంబంధం ఉందని చెప్పేసి, అంటే క్లోరోఫెనిరమైన్ మలెటెన్లు కలిగి ఉన్నటువంటి ఔషధాలు విషపూరితమైన డిఈజీ అనగా కలిపినట్లు అనుమానిస్తున్నారు అనమాట. సో ఇందుకు సంబంధించి అనగా తెలంగాణలో కూడా డీసీఏ నివేదించడం జరిగింది. ప్రజలను డీసీఏ అయితే ప్రజలు కోరిందనమాట, ఇలాంటివి వాడకూడదని చెప్పేసి. సో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేసే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. నివేదికలు అయితే వచ్చాయన్నమాట. బ్యాచ్ సరఫరా పంపిణీ ట్రాక్ చేయడానికి తమిళనాడులో డీసీఏ సమన్వయం అయితే చేస్తున్నారనమాట. సో దీంట్లో ముఖ్యంగా దీనివల్ల మరణించడానికి కూడా కారణాలు అంటే మూత్ర ఇన్ఫెక్షన్ కావచ్చు, మూత్రపిండాలు ఇవన్నీ కూడా ఖరాబ్ కావడానికి కూడా ఇది ఒక పనిచేసిందనే విధంగా విషపూరితం కలిగి ఉంది కాబట్టి ఇలాంటివి మరణానికి కూడా దారితీశాయని చెప్పేసి నివేదికలు తేల్పడంతో ఇవన్నీ కూడా వాడొద్దని చెప్పేసి, సో మళ్ళీ ఎక్కడున్నాయో ట్రాక్ చేసి వాటిని వెంటనే ఇది మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఉండకూడదు అని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ప్రజలందరూ కూడా సో ఇక ఇందుకు సంబంధించి ఈ దగ్గు సిరప్ ఏదైతే ఉందో సో వాటిని అయితే వాడకూడదని చెప్పేసి బ్యాచ్ అనేది రావడం జరిగిందనమాట. ఎస్ఆర్ వన్ త్రీ సంబంధించి నుండి వచ్చిన కోల్డ్ రిఫమ్ సిరం వాడడం వెంటనే ఆపాలని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి.